నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. రామగుండం ఏరియాలో సింగరేణి బిగ్ బాస్ ఆకస్మిక సందర్శన. సితారా పుట్టినరోజున మహత్కార్యము, అభివృద్ధి పేరుట విధ్వంసమన్న మాజీ మంత్రి. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
Singareni RG1 area హాస్పిటల్ను chairman and managing director N Balaram ఈరోజు ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఏరియా హాస్పిటల్లోని పోస్ట్ ఆపరేటివ్ వార్డును తనిఖీ చేసి అందులో అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో కార్డియాక్ క్యాత్ ల్యాబ్ను ఏర్పాటుకు అవసరమైన వసతులను ఆయన పరిశీలించారు. ఇందుకు అవసరమైన అన్ని ఏర్పాట్లను త్వరితగతిన పూర్తి చేయాలని RG1 area general manager Chintala శ్రీనివాస్కు సూచించారు. ఈ సందర్భంగా chairman and managing director Balaram మాట్లాడుతూ ఏరియా హాస్పిటల్లో త్వరలో కార్డియాక్ క్యాత్ ల్యాబ్ను ఏర్పాటు చేయడం జరుగుతుందని, ఇట్టి కార్డియాక్ క్యాత్ ల్యాబ్ల ద్వారా గుండె యొక్క ధమనులను, గుండె యొక్క గదులను దృశ్యమానం చేయడానికి, ఏదైనా స్టెనోసిస్ లేదా అసాధారణతను గుర్తించడానికి ఉపయోగించే డయాగ్నోస్టిక్ ఇమేజింగ్ పరికరాలతో కూడిన పరీక్ష గది ఏర్పాటు కోసం అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతున్నదన్నారు. ఉద్యోగులకు అత్యుత్తమ వైద్య సహాయం అందించడం కోసం ఖర్చుకు వెనకాడకుండా సింగరేణి యాజమాన్యం అత్యాధునిక అధునాతన టెక్నాలజీ యంత్రాలను ఏర్పాటు చేసి హైదరాబాద్కు ధీటుగా కార్పొరేట్ స్థాయి వైద్య సేవలను ఇక్కడే అందించడకు వీలుగా గోదావరిఖని ఏరియా హాస్పిటల్ను సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్గా మార్చడం జరుగుతుందని, తద్వారా ఎమర్జెన్సీ సమయంలో హైదరాబాద్కు వెళ్లే అవసరం లేకుండా ఇక్కడే అన్ని రకాల గుండె సంబంధిత వైద్య పరీక్షలు చేయడం జరుగుతుందని C&MD చెప్పారు. ఈ కార్యక్రమంలో RG1 area general manager Chintala Srinivas, RG2 area general manager LV Suryanarayana, DYCMO doctor Kiran Raj Kumar, health అధికారులు డాక్టర్ సుమన్, డాక్టర్ పద్మ తదితరులు ఉన్నారు. కాగా RG2 పరిధిలోని OCP 3లో కూడా బలరాం ఆకస్మికంగా సందర్శన చేశారు. అక్కడి పని పరిస్థితులను అధికారులతో చర్చించారు. కార్మికులతో కలిసి బలరాం భోజనం చేశారు.
అమెరికాలో ఉంటున్న ఏనుగు పూజ వివేక్ వర్ధన్ రెడ్డి కూతురు సితార పుట్టినరోజు సందర్భంగా గోదావరిఖని మార్కండేయ కాలనీకి చెందిన పింగళి భాస్కర్ రెడ్డి రాణి ముద్దుల మన్మరాలు సితారకు బర్త్డే గిఫ్ట్గా పుణ్యకార్యానికి ఈరోజు పూనుకున్నారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో కష్టాల్లో ఉన్న తిలక్ నగర్కు చెందిన మానస అనే విద్యార్థినికి అపన్నహస్తం అందించారు. మానసకు భాస్కర్ రెడ్డి ఆర్థిక సహాయాన్ని చేశారు. అలాగే స్థానిక గణేష్ నగర్లోని మదర్సా ఆశ్రమంలో పిల్లల మధ్య బర్త్డే కేకును కట్ చేశారు. ఆశ్రమ పిల్లలకు పాకెట్ మనీ అందించారు. ఈ కార్యక్రమంలో నీలవతి, రాజేశ్వరి తదితరులు ఉన్నారు.
జ్యోతి గాంధీ ఫౌండేషన్ ద్వారా మా యొక్క మనవరాలు సితారది బర్త్డే సందర్భంగా ఈ బాగా ఆర్థికంగా చదువుకోలేని పరిస్థితిలో వాళ్ళ నాన్న చనిపోవడం జరిగింది ఒక 9 నెలల క్రితము. ఆ అమ్మాయికి ఏదో నిన్న గాంధీ అన్నగారు మాకు సూచన చేయడం జరిగింది. అదేదో మాకు తోచిన విధంగా కొంత సాయం చేస్తున్నాము. ఇలాగే ఎంతో కొంత మిగతా వాళ్ళు కూడా ఆదుకోవాలని వాళ్ళను, వాళ్ళ కుటుంబాన్ని ఆదుకొని ఆ అమ్మాయి చదువు కోసం కొంచెం సహాయపడితే వాళ్ళు కూడా బాగుపడతారని మా యొక్క ఆశయం.
ఇట్లా పరిస్థితి మానస వాళ్ళ పరిస్థితి తెలవంగానే మన గాంధీ సార్ జ్యోతి ఫౌండేషన్ తరఫున గాంధీ సార్కి తెలియజేయంగానే సారు సహారం అందిస్తానని నాకు ముందు చెప్పినారు. చెప్పి ఇవాళ ఇంటికి వచ్చి తన వంతు భాస్కర్ రెడ్డి సార్ తన వంతు సహాయం వాళ్ళ మనవరాలు పుట్టినరోజుకు తన వంతు తను సహాయం చేస్తున్నారు. ఇలాంటి చాలామంది ముందుకు రావాలని కోరుకుంటున్నాను.
కాగా గత 7 నెలల క్రితం అనారోగ్యంతో బాధపడుతున్న తండ్రి రమేష్ను కోల్పోయి వినికిడి శబ్దం లేకుండా బాధపడుతున్న తల్లి రాజేశ్వర్తో గోదావరిఖని పరిసరానికి చెందిన మానస అనే ఎంఎస్సి పీజీ విద్యార్థి నిస్సహాయ స్థితిలో సతమతమవుతుంది. దుర్భర జీవన స్థితికి చేరింది. విద్యాభ్యాసానికి ఆటంకం ఏర్పడింది. మానవతావాదులు తనకు అపన్నహస్తం అందించాలని మానస కోరుతూ ఉంది.
అందరికీ నమస్కారం. నా పేరు మానస. మా నాన్నగారు చనిపోవడం వల్ల ఎట్లాంటి ముందుకెళ్ళలేని స్థితిలో ఉన్నాం మేము. ఇంకా చదువు బాగా దెబ్బతినడంతో చాలా కష్టమవుతుంది. సార్ చెప్పినట్టు మాకు ఎంతో కొంత సాయం చేయండి ప్లీజ్. జ్యోతి గాంధీ ఫౌండేషన్ వాళ్ళు చాలా హెల్ప్ చేయడానికి మా ముందుకు వచ్చారు. మీరు కూడా ఎంతో కొంత హెల్ప్ చేయండి అని కోరుకుంటున్నాను ప్లీజ్.
గోదావరిఖని లక్ష్మీనగర్, శివాజీనగర్, మేదర్ బస్తీల్లోని చిరు వ్యాపారులను, రోడ్డు వెడల్పు బాధితులను ఈరోజు బీఆర్ఎస్ పార్టీ మాజీ మంత్రి, పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ కలిసి పరామర్శించారు. వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వారికి అండగా ఉంటామని కొప్పుల ఈశ్వర్ భరోసా కల్పించారు. అనంతరం కొప్పుల ఈశ్వర్ మాట్లాడుతూ రోడ్డు వెడల్పు పేరుతో భూ కబ్జాలకు ప్రయత్నిస్తున్నారని ఘాటుగా విమర్శించారు. అభివృద్ధి పేరుతో విధ్వంసం సృష్టిస్తే ఊరుకునేది లేదని హెచ్చరించారు. ఎన్నో ఏళ్లుగా జీవన ఉపాధిని పొందుతున్న చిరు వ్యాపారులను ఇబ్బందులు గురిచేసి దౌర్జన్యం చేసి కూల్చివేస్తే ప్రజా వ్యతిరేకత తప్పదన్నారు. ఎటువంటి ముందస్తు సమాచారం లేకుండా అర్ధరాత్రి అభివృద్ధి పేరుతో కూల్చివేయడం ఏంటని ప్రశ్నించారు. రోడ్డు వెడల్పు అభివృద్ధికి మేము ఆటంకం కాదని, అభివృద్ధి పేరుతో ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తే సహించేది లేదన్నారు. రోడ్డు వెడల్పు అభివృద్ధికి ఎంతవరకు అవసరమో అంతే రెండు వైపులా తీసుకోవాలి, కానీ ఒకే వైపు నుండి తీసుకోవడం ఏమిటని ఈశ్వర్ ప్రశ్నించారు. ఇప్పటికైనా స్థానిక ప్రజలను, చిరు వ్యాపారులకు భరోసా కల్పించి వారికి ముందుగా అన్ని రకాలుగా ఏర్పాటు చేసిన తర్వాతనే అభివృద్ధి పనులు ప్రారంభించాలని కోరారు. అలాగే సింగరేణి క్వార్టర్లో నివాసం ఉంటున్న వారిని అక్కడి నుండి వెళ్లిపోవాలని ఆదేశాలు జారీ చేయడం సరియైన పద్ధతి కాదన్నారు. ఇదే విషయంపై స్థానిక కార్మికులు వారి సమస్యలను కొప్పుల ఈశ్వర్కు ఏకరువు పెట్టగా వెంటనే ఆయన సింగరేణి C&MD బలరాంతో ఫోన్లో మాట్లాడి సమస్యను వివరించారు. అనంతరం కార్మికుల సమస్యలను పరిష్కరించాలని C&MD కొప్పుల ఈశ్వర్ కోరారు. ఈశ్వర్ వెంట రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఉన్నారు.
రోడ్ తీసుకోండి, మాకు కోటర్లు ఉంచండి అంతే. మీకు ఎంత రోడ్ కావాలో అంత వెనక తీసుకోండి, మాకు దేంతో సంబంధం లేదు. మాకు కోటర్లు మాత్రం ఉండాలి.
క్వార్టర్ల ముందర షెడ్లు ఉన్నాయా?
ఆ?
కోటర్ వెనుక అంటే మన కంపౌండ్ వాళ్ళ వరకే కట్టుకున్నాం సార్, లోపల కట్టి.
ఇది ముందు సైడ్ కాదు, వెనక.
కట్టుకున్నారు, షాపులు కట్టుకున్నారు, పక్కకు పెట్టుకున్నారు. అంటే ఇది కూడా కబ్జా చేద్దామని ఏం చేస్తారు 20 ఎకరాలలో?
పోషమ్మ గుడి మైదానం ఎన్ని పోతుంది అట, టిఆర్ఎస్ ఆఫీస్ మొత్తం పోతుంది.
మన టీఆర్ఎస్ ఆఫీసు
ఇక్కడికి వెళ్ళి అటు 3 లైన్కు 3 కోటర్లు.
లేకుండా ఏం లేకుండా బటాబడొచ్చి కూలగొట్టి కరెంటు పీకేసి మీరు వెళ్ళిపోవాలి, 3 రోజులు టైం ఇచ్చినామని మున్సిపాలిటీ వాళ్ళు కాదు, సింగరేణి వాళ్ళు కాదు.
కరెంట్ ఇప్పుడు మూడింటికి తీయలేదు. రిటైర్డ్ అయ్యి ఉన్న వాళ్ళకి, డిపెండెంట్ వాళ్ళకి కరెంట్ తీస్తుంది. 10 రోజుల నుండి.
ఒక జీవో లేదు, తర్వాత ఈ వర్క్కు సంబంధించినటువంటి వర్క్ ఆర్డర్ లేదు, డబ్బుల శాంక్షన్ లేదు. మరి రాత్రిపూట ఆ సింగరేణి కార్మికులు దాదాపు 20-30 ఏళ్ళ నుంచి నివాసం ఉంటున్నారు. ఇంకా 8-10 సంవత్సరాల సర్వీస్ ఉన్నది. వీళ్ళను ఎక్కడికో 20 సంవత్సరాలు, 15 సంవత్సరాల కింద నుంచి శిథిలావస్థలో ఉన్నటువంటి క్వార్టర్స్, వాడకం లేనటువంటి క్వార్టర్స్కు పొమ్మని చెప్తూ ఉన్నారు. వీళ్ళు ఎక్కడికి పోతారు, ఎట్లా పోతారు, దీనికి అర్థమైంది అసలు? ఎవరు చెప్పిండ్రు అసలు ఈ ప్లానింగ్ అంతా? దీన్ని ఖచ్చితంగా నిజ నిర్ధారణ జరగాలి. వెంటనే మేము సింగరేణికి సంబంధించినటువంటి C&MD తోటి కూడా మాట్లాడతాం, అదేవిధంగా పోలీస్ కమిషనర్ తోటి మాట్లాడతాం, కలెక్టర్ తోటి మాట్లాడతాం. ఈ విధ్వంసాన్ని ఆపకుంటే ఖచ్చితంగా ప్రజలు తిరగబాటు తప్పదు. వాళ్ళు తిరగబడడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు అదే విధంగా దౌర్జన్యంగా చేస్తే మాత్రం ఖచ్చితంగా తిరుగుబాటు తప్పదు. ఎందుకంటే ఏదైనా పారదర్శకంగా చేయండి. వాళ్ళు మేము ఇవ్వడానికి ఎంత చేస్తారు? మీరు రోడ్డు 100 ఫీట్లు కావాలి, దానికి ఒక పద్ధతి, నిబంధన ఎట్లా చేస్తారు? అధికారులు వచ్చి చేయాలి. మీరెవరు అసలు? ఒకవేళ ఎమ్మెల్యే చేయదలుచుకుంటే ఎమ్మెల్యే ఆర్డర్ ఇవ్వాలి. నువ్వు వచ్చి కొలతలు కొట్టుడేంది, నువ్వు వచ్చి ట్రాక్టర్ నడిపి కూలగొట్టుడేంది? ఇది ఎక్కడ పద్ధతి? ఇది ఎక్కడైనా ప్రభుత్వంలోనే ఉంటుందా? ఒక బిల్డింగ్ డెవలప్మెంట్ కావాలన్నా అధికారులు మీరు శాంక్షన్ తీసుకుంటే వాళ్ళు చేస్తారు, ఆదేశాలు ఇవ్వాలి. కానీ ఏ ఆదేశం, ఎవరిచ్చింది మీకు ఆదేశం, ఎవరి అనుమతితో కూలగొడుతున్నారు? ఏది లేదు. సింగరేణి వాళ్ళు మీకు ఇచ్చిన లెటర్ కూడా మేము చూసినాం, వైడనింగ్ ఆఫ్ రోడ్ అన్నారు. ఈ షాపింగ్ కాంప్లెక్స్ అసలు ఎవరి కోసం కడతారు? ఎవరి కోసం కడతారు ఈ షాపింగ్ కాంప్లెక్స్? ఇప్పుడు ఉన్న వాళ్ళనేమో తీసి అవతల పడేస్తారు. కట్టే షాపింగ్ కాంప్లెక్స్ ఎవరి కోసం? ఎవరి కోసం కడతారు షాపింగ్ కాంప్లెక్స్? ఒకవేళ మీరు నిజాయితీ ఉంటే ఇగో మీకోసమే కడతానమని చెప్పండి, ఒక అగ్రిమెంట్ రాసియండి. సంవత్సరాలుగా పొట్టబోసుకుంటున్నటువంటి వాళ్ళ జీవితాల మీద దౌర్జన్యం చేస్తే మంచిది కాదు, సమాజం ఇది క్షమించదు. బలం ఉన్నదని ఏది పడితే అది చేయరాదు. చరిత్ర చెప్తున్న సత్యం ఏంటంటే బలం న్యాయానికి పనికి వస్తుంది తప్ప అన్యాయానికి పనికి రాదు. అన్యాయం చేసిన బలం ఎప్పుడైనా అంతం కాక తప్పదు. కాబట్టి ఇది కాంగ్రెస్ పార్టీ నాయకులు గమనించాలి, గుర్తించాలి. తప్పకుండా ఈ నుంచి వెళ్ళి మాత్రం మీకు ప్రజా వ్యతిరేకత తప్పదు. వీళ్ళంతా కూడా ఎంత ఆవేదనతో మాట్లాడుతున్నారో మేము విన్నాం. వారిని కూడా ఇక్కడికి వచ్చినటువంటి మా ప్రెస్ మిత్రులు వాళ్ళ ఆవేదన విన్నారు. వెంటనే దీన్ని వెనుకకు తీసుకోకపోతే సరైన పద్ధతిలో చేయకపోతే తప్పకుండా దీన్ని మరి వీళ్ళే తిరుగుబాటు చేసి ఆపుతారు. తర్వాత మీ ఇష్టం, మీరే తెలుసుకోవాల్సి వస్తుంది. మరి సంబంధిత అధికారులందరితో కూడా మాట్లాడి దీని విషయం తేట తెల్లం అయ్యేంత వరకు కూడా ఇక్కడ ఎవరు ఏ దౌర్జన్యం చేసినా, మీకు పోలీసు బలం ఉన్నదని చేసినా, మేము కూడా బీఆర్ఎస్ పార్టీ పక్షాన నేను కావచ్చు, మా మాజీ శాసనసభ్యులు కోరుకంటి చందర్ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి లోకల్ కార్పొరేటర్ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కావచ్చు, వీళ్ళకి అండదండగా ఉంటాం, నిలబడతాం. దీని సంగతి ఏందో తేలిన తర్వాతనే ఇక్కడ చర్యలు జరగాలి. అర్ధరాత్రి వచ్చి చేస్తామంటే మాత్రం ఊరుకోమని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఇంతటితో Gandhigiri Varthalu సమాప్తం. నమస్కారం.